అందరికీ నమస్కారం అండి. మేము సబ్బవరం పోలీస్ స్టేషన్ నుంచి మాట్లాడుతున్నాం, పరవాడ సబ్ డివిజన్, అనకాపల్లి డిస్ట్రిక్ట్. మాకు వచ్చిన ఒక ఎఫ్ఐఆర్ ప్రకారము మేము ఒక థెఫ్ట్ కంప్లైంట్ ప్రకారం ఎఫ్ఐఆర్ ఫైల్ చేసుకునేసి దాని మీద ఇన్వెస్టిగేషన్ చేశాము. సో దీని ప్రకారం మాకు తెలిసింది ఏంటంటే ముగ్గురు వ్యక్తులు 2023 నవంబర్ నుంచి జూన్ 20, 2025 వరకు కూడా ట్రాన్స్ఫార్మర్స్ అనేది థెఫ్ట్ చేస్తున్నట్టుగా మాకు ఒక సమాచారం వచ్చింది. సో దా ఇన్వెస్టిగేషన్ బేసిస్ మీద మేము కంటిన్యూస్ ఎఫర్ట్స్ పెట్టిన తర్వాత సబ్బవరం సిఐ గారు అలాగే సబ్బవరం ఎస్ఐ గారు, సో మనకి దీంట్లో మొత్తం మనకి తెలిసిన డీటెయిల్స్ ఏంటంటే ఈ మొత్తం ఈ వ్యవధిలో 42 ట్రాన్స్ఫార్మర్స్ వీళ్ళు థెఫ్ట్ చేశారండి. ఈ 42 ట్రాన్స్ఫార్మర్స్కి అప్రాక్సిమేట్గా మనం వెలకట్టినట్లయితే 54 లక్షలు మొత్తం కూడా ప్రాపర్టీ అంటే వాల్యూ అయితే.
ప్రాపర్టీల వాల్యూ.
సో వీళ్ళు ఏం చేస్తున్నారంటే థెఫ్ట్ చేసిన తర్వాత దీంట్లో ఉన్న కాపర్ని వీళ్ళు తీసుకుని వెళ్ళేసి అమ్మేస్తున్నారు మళ్ళీ కూడా. సో ఈ 42 ట్రాన్స్ఫార్మర్లు కూడా మొత్తం మనకి ఎక్కడెక్కడ చేశారని చూసుకోగలిగితే ఒకటి సబ్బవరం, మన సబ్బవరం లిమిట్స్లోనే, దాని తర్వాత ఆనందపురం, పద్మనాభ పిఎస్, పెందుర్తి, అచ్యుతాపురము, చోడవరము, కొత్తకోట, మల్కాపురము, గోపాలపట్నము, భీమిలి. సో ఈ మొత్తం ఈ లిమిట్స్లో ఈ ఏరియాస్ మొత్తం కవర్ చేస్తే వీళ్ళు థెఫ్ట్ చేశారు. టోటల్గా మాకు వచ్చింది రికవరీ టోటల్ 190 కేజెస్ వచ్చింది. దాంట్లో ఒక 100 కేజెస్ మన సబ్బవరం లిమిట్స్లోది, మిగతా 90 కేజెస్ ఆ కన్సర్న్ పోలీస్ స్టేషన్ వాళ్ళకి సంబంధించిన రికవరీ అండి అది.
మనకు లభించిన ప్రాపర్టీ వాల్యూ ఎంత సార్? కాస్ట్ ఆఫ్ వాల్యూ.
సో మనకి ఇప్పుడు ఏం చేస్తారంటే ఇది కన్వర్ట్ చేస్తారండి కాపర్ వైర్ కింద, దాన్ని బ్రేక్ చేసి అప్పుడు మనకి కేజీ అనేది 600 నుంచి 800 రూపాయల వరకు మాత్రం వీళ్ళు అమ్ముతారు బయటికి. సో అట్లా దీని ప్రైస్ తగ్గుతుంది. వీళ్ళు ఓన్లీ ఆ లోపల ఉన్న కాపర్ వైర్ మాత్రం అమ్ముతారు, ఏదైతే ట్రాన్స్ఫార్మర్లో ఉందో AC and DC కేబుల్ కాల్చిన తర్వాత దాన్ని అమ్ముతారు అనమాట.
Yes. Cable కాల్చేస్తారు.
అందువల్ల దాని విలువ తగ్గుతుంది, బట్ కేజీకి ఇంతకన్నా అమ్ముతారు వీళ్ళు.
అవును.
అమ్మిన తర్వాత అక్కడ నుంచి హైదరాబాద్ వాళ్ళు కొంటున్నారండి వీళ్ళ దగ్గర నుంచి. సో ఈ డీటెయిల్స్ అన్ని తీసుకున్నాం, ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ చేస్తామండి. మా ఈ టోటల్గా ఈ క్రైమ్ రిలేటెడ్ ఫాస్ట్గా ఇన్వెస్టిగేట్ చేసి అక్యూజ్డ్ పట్టుకున్నందుకు సిఐ గారికి, ఎస్ఐ గారికి నేను కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను. అలాగే మాకంతా కూడా కంప్లీట్ సపోర్ట్ ఇస్తున్న మా ఎస్పీ తుహిన్ సిన్హా సార్ ఇప్పుడు కూడా కంటిన్యూస్గా మానిటర్ చేసుకొని ఇట్లాంటి అఫెన్సెస్ ఏమన్నా కానీ టెక్నికల్ సపోర్ట్ ఇమీడియట్గా ఇవ్వడం కానీ, అలాగే మెన్ సపోర్ట్ కూడా ఇవ్వడం కానీ, వీటన్నిటి వల్ల మేము ఇమీడియట్గా క్యాచ్ చేయగలుగుతున్నామండి. అందరికీ ధన్యవాదాలు. 5 మంది అండి మనకి ప్రస్తుతానికి ఒక ముగ్గురిని పట్టుకున్నాము, ఇంకో ఇద్దరు దొరకాల్సి ఉంది, అబ్స్కాండింగ్లో ఉన్నారు, వాళ్ళు కూడా పట్టుకుంటాము. సో వీళ్ళ రెగ్యులర్గా ఏం చేస్తారంటే మార్నింగ్ వచ్చేసి చూసుకుని ట్రాన్స్ఫార్మర్స్ ఎక్కడున్నాయో పొలాలు కానీ గట్ల మీద కానీ, ఆ తర్వాత వీళ్ళు ఏదో ఒక టైంలో ఈవినింగ్ వచ్చేసి ఈ ట్రాన్స్ఫార్మర్స్ థెఫ్ట్ చేస్తున్నారు. సో ఈ తీసుకునేసి వీళ్ళు నైట్కి నైటే వీళ్ళు మూవ్ చేసుకునేసి ట్రాన్స్ఫార్మర్స్ని ఆ కాపర్ వైర్ని అమ్ముతున్నారు. మనము వ్యవసాయం చేసుకునే మన ఎవరైతే ఫార్మర్స్ ఉన్నారో సో వాళ్ళ ట్రాన్స్ఫార్మర్స్లో థెఫ్ట్ చేయడం అనేది చాలా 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 అంటే చాలా తప్పు. ఎందుకంటే వాళ్ళు చాలా కష్టపడి పని చేసుకుంటూ చేస్తున్నారు, వీళ్ళు ఈ ట్రాన్స్ఫార్మర్స్ థెఫ్ట్ చేస్తున్నారు. సో ఇది ఇట్లాంటిది ఏదైతే నేరాలు ఉన్నాయో మనం ఎప్పుడు కూడా వీళ్ళ ఇట్లాంటి వాళ్ళు ఖచ్చితంగా ఇమీడియట్గా క్యాచ్ చేసే శిక్షణ చాలా ఇంపార్టెంట్. ఈ
లేదు సార్.
అందరికీ నమస్కారం అండి. మేము సబ్బవరం పోలీస్ స్టేషన్ నుంచి మాట్లాడుతున్నాం, పరవాడ సబ్ డివిజన్, అనకాపల్లి డిస్ట్రిక్ట్. మాకు వచ్చిన ఒక ఎఫ్ఐఆర్ ప్రకారము మేము ఒక థెఫ్ట్ కంప్లైంట్ ప్రకారం ఎఫ్ఐఆర్ ఫైల్ చేసుకునేసి దాని మీద ఇన్వెస్టిగేషన్ చేశాము. సో దీని ప్రకారం మాకు తెలిసింది ఏంటంటే ముగ్గురు వ్యక్తులు 2023 నవంబర్ నుంచి జూన్ 20, 2025 వరకు కూడా ట్రాన్స్ఫార్మర్స్ అనేది థెఫ్ట్ చేస్తున్నట్టుగా మాకు ఒక సమాచారం వచ్చింది. సో దా ఇన్వెస్టిగేషన్ బేసిస్ మీద మేము కంటిన్యూస్ ఎఫర్ట్స్ పెట్టిన తర్వాత సబ్బవరం సిఐ గారు అలాగే సబ్బవరం ఎస్ఐ గారు, సో మనకి దీంట్లో మొత్తం మనకి తెలిసిన డీటెయిల్స్ ఏంటంటే ఈ మొత్తం ఈ వ్యవధిలో 42 ట్రాన్స్ఫార్మర్స్ వీళ్ళు థెఫ్ట్ చేశారండి. ఈ 42 ట్రాన్స్ఫార్మర్స్కి అప్రాక్సిమేట్గా మనం వెలకట్టినట్లయితే 54 లక్షలు మొత్తం కూడా ప్రాపర్టీ అంటే వాల్యూ అయితే.
ప్రాపర్టీలో వాల్యూ.
సో వీళ్ళు ఏం చేస్తున్నారంటే థెఫ్ట్ చేసిన తర్వాత దీంట్లో ఉన్న కాపర్ని వీళ్ళు తీసుకుని వెళ్ళేసి అమ్మేస్తున్నారు మళ్ళీ కూడా. సో ఈ 42 ట్రాన్స్ఫార్మర్లు కూడా మొత్తం మనకి ఎక్కడెక్కడ చేశారని చూసుకోగలిగితే ఒకటి సబ్బవరం, మన సబ్బవరం లిమిట్స్లోనే, దాని తర్వాత ఆనందపురం, పద్మనాభ పిఎస్, పెందుర్తి, అచ్యుతాపురము, చోడవరము, కొత్తకోట, మల్కాపురము, గోపాలపట్నము, భీమిలి. సో ఈ మొత్తం ఈ లిమిట్స్లో ఈ ఏరియాస్ మొత్తం కవర్ చేస్తూ వీళ్ళు థెఫ్ట్ చేశారు.
ఎంతమంది సభ్యులు ముఠా ఉన్నారు సార్?
వీళ్ళు మొత్తము 5 మంది అండి. మనకి ప్రస్తుతానికి ఒక ముగ్గురిని పట్టుకున్నాము, ఇంకో ఇద్దరు దొరకాల్సి ఉంది, అబ్స్కాండింగ్లో ఉన్నారు, వాళ్ళు కూడా పట్టుకుంటాము.
అబ్స్కాండ్.
సో వీళ్ళ రెగ్యులర్గా ఏం చేస్తారంటే మార్నింగ్ వచ్చేసి చూసుకుని ట్రాన్స్ఫార్మర్స్ ఎక్కడున్నాయో పొలాలు కానీ గట్ల మీద కానీ.